టమాటా సాగు చేస్తున్న రైతులకు ఏటా నష్టాలు తప్పడం లేదు. ఓవైపు ప్రకృతి వైపరీత్యాలు, మరోవైపు గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతున్నారు. ధర పెరిగినంత వరకు పంటను దాచుకునేందుకు కోల్డ్ స్టోర్లకు లేక దళారులను, వ్యాపారులను ఆశ్రయిస్తున్నారు. తక్కువ ధరకే విక్రయించి ఆర్థికంగా నష్టపోతున్నారు. వ్యాపారులు మాత్రం అధిక ధరలకు విక్రయించి లాభపడుతున్నారు. అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఎక్కువ మంది రైతులు ప్రధాన పంటగా టమాటా సాగు చేస్తున్నారు. సంవత్సరం అంతా tomato సాగు చేసిన నిలకడలేని ధరలతో రైతాంగం నష్టపోతున్నారు. ఏదో ఒక సాగులో లాభాలు వచ్చినా అవి నష్టపోయిన సాగుకు తెచ్చుకున్న పెట్టుబడికి సరిపోతున్నాయని, నిలకడలేని ధరలు ఉన్న ఈ ప్రాంతంలో నిల్వ చేసేందుకు కోల్డ్ స్టోరేజీలు లేకపోవడంతో టమాటా సాగు చేస్తున్న రైతులు నష్టపోతున్నారు. అన్నమయ్య జిల్లాలో రైతులు ఎక్కువగా టమాటా సాగు చేస్తారు. అయితే ఇరవై సంవత్సరాలుగా టమాటా సాగు చేస్తున్న ఫలితం లేదని, సంవత్సరంలో ఏదో ఒకసారి గిట్టుబాటు ధర ఉంటుందని, మిగిలిన సంవత్సరం అంతా గిట్టుబాటు ధర లేదు. వ్యవసాయం చేసే రైతులు అప్పుల పాలు అవుతున్నారని అన్నారు. ప్రభుత్వం టమాటా సాగు చేసే రైతన్నలకు టమాటా సాగుకు సంబంధించి కట్టెలకు, మల్సింగు పట్టకు రాయితీ ఇచ్చి రైతులను ఆదుకోవాలని అన్నారు. ఒక ఎకరాకి సుమారు మూడు లక్షల వరకు ఖర్చు అవుతుందని అన్నారు. పదిహేను కిలోల బాక్సులకు నాలుగు వందలు ఉంటే రైతుకు గిట్టుబాటు ధర అవుతుందని, అంతకు తగ్గితే నష్టమేనని తెలిపారు. టమాటో సాగులో రైతులైతే నష్టపోతున్నారు, కానీ దళారులు, వ్యాపారులు బాగుపడుతున్నారు. దీనికి సంబంధించి రామాంజనేయులు మాట్లాడుతూ గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ప్రధాన పంటగా టమాటా సాగు చేస్తున్నట్టు తెలిపారు. టమాటా సాగు చేసేందుకు ఒక ఎకరాకి మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు ఖర్చు అవుతుందని అన్నారు. సాగు ఉపయోగించే ఎరువులు, మందులు ధరలు పెరిగిపోయాయని అన్నారు. టమాటా పంట సాగు బాగా వచ్చినప్పుడు ధరలు ఉండవని, టమాటా సాగు లేనప్పుడు ధరలు ఉంటాయని, టమాటా పంట నిల్వ చేసేందుకు ఇక్కడ కోల్డ్ స్టోర్లు గాని లేవని అన్నారు. రాష్ట్ర రవాణా మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి ఈ ప్రాంత వాసులుగా కావడంతో ప్రభుత్వం నుంచి రైతులకు కావలసిన పనిముట్లకు సబ్సిడీ ఇప్పించి రైతులను ఆదుకోవాలని అన్నారు. ఈ ప్రాంతంలో రైతాంగం టమాటా వెంటనే సాగు చేస్తారని, అయితే కూలీలు ఈ ప్రాంతంలో దొరకకపోవడంతో పక్క ప్రాంతాల నుంచి తీసుకువచ్చి పంటను సాగు చేస్తున్నామని అన్నారు. టమాటా సాగులో రైతులకు నష్టాలు తప్ప లాభాలు లేవని, భూములు పెట్టుకుని కూలి పనులకు పోతే చులకనగా ఉంటుందని, ఈ ప్రాంతంలో టమాటా నిల్వ చేసుకునేందుకు మండీలు ఏర్పాటు చేసి రైతులను ఆదుకు రెండు వేల తొమ్మిదిలో శిలాఫలకాలు వేసినా అవి శిలాఫలకాలుగానే ఉన్నాయని తెలిపారు. నిలకడలేని ధరలతో టమాటా ఉందని, ఒకప్పుడు ఈ పంట సీజన్ పంటగా ఉండేదని, ఇప్పుడు సంవత్సరం అంతా రైతులు సాగు చేస్తున్నారని, జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా టమాటా పంట సాగు ఎక్కువగా కావడంతో రైతులకు గిట్టుబాటు ధర లేకుండా పోతుందని అన్నారు. ఒకప్పుడు ఇక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకు ఎగుమతి అయ్యేవని, ఇప్పుడు ఒక్క తమిళనాడు మార్కెట్ మాత్రమే పంపుతున్నామని తెలిపారు.